Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ 6 o'clock అయితే మేము అయోధ్య రీచ్ అయిపోయాము. బై ట్రైన్ అయితే వచ్చామన్నమాట.
ఆ టైంలో
రూమ్స్ ఎక్కడ తీసుకోవాలో అర్థం కాలేదు, అందుకని చెప్పేసి ఒక ఆటోని అయితే మాట్లాడుకున్నాము. వాళ్ళు హోమ్ స్టే ఉంది, కావాలంటే తీసుకెళ్తామని చెప్పేసి అన్నారనమాట. సో ఈ హోమ్ స్టేకి అయితే తీసుకొచ్చేసారు. రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా మేము రెడీ అయిపోయి దర్శనానికి అయితే బయలుదేరాము.
ఎలా ఉన్నాను? నాకైతే మలయాళం కుట్టి, మలయాళీ కుట్టి వైబ్స్ వస్తున్నాయి ఈ శారీలో, ఈ గెటప్లో. It may be due to ఈ బొట్టు అనుకుంటా కదా. సో ఇప్పుడైతే మేము దర్శనానికని వెళ్తున్నాము. యాక్చువల్లీ దర్శనం అనేది డైరెక్ట్ లేదంట. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత సీతారాముల దర్శనం అంట. సో వెళ్తున్నాం అనమాట.
మేము స్టే చేసిన ప్లేస్ నుంచి చౌరస్తా దగ్గరకు వస్తే ఆటోస్ ఉన్నాయి. ఒక 10 10 రూపీస్కి ఏమో అక్కడ నుంచి ఒక ప్లేస్ దగ్గరికి అయితే డ్రాప్ చేశారు.
నాకు
తెలిసి ఈ స్టేట్ మొత్తంలో కూడా ఈ టమ్టమ్ ఆటోసే ఫేమస్ అని అనుకుంటాను. Because పైన ఏమో అంత వేడి, ఆటో మొత్తం క్లోజ్ అయ్యి ఉంటే ఇంకా ఊపిరి ఆడదు.
ఇంకా
సో ఇదొక బెస్ట్ వే, చాలా బాగుంది కాన్సెప్ట్ అనేది. మంచిగా ఎయిర్ ఫ్రీ ఉంటుంది. సో కొంచెం ఊపిరి పీల్చుకోవచ్చు అనమాట. దర్శనానికి ముందు ఏది తినొద్దు, అలానే వెళ్దామని అనుకున్నాను, కానీ నా వల్ల అవ్వలేదు. మస్తు వీక్ అయిపోయాను. అక్కడ ఫుడ్ కూడా నాకు అంత బాగా ఏం నచ్చలేదన్నమాట. రోజు రోటీస్ తింటూ ఉంటే కడుపులో నొప్పి, అసలు నిద్ర ఉండేదే కాదనమాట.
కడుపులో
అందుకని చెప్పేసి చూడండి నా ఫేస్ కూడా ఎలా ఉందో. ఇక్కడ కూడా చోలే బటూరానే ఉంది. నా వల్ల అస్సలు అవ్వట్లేదు. నేను తిననంటే ఇంకా మా వారే ఏదో ఒకటి చెప్పి తిను, తర్వాత ఏదైనా తినిపిస్తాము అంటే ఇంకా సర్లే అని తిన్నాను. అండ్ ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది. ఈ ఎండలో ఇలా మాడిపోతుంటే ముందేమో స్వీట్ షాప్స్ కనిపిస్తున్నాయి.
అబ్బా!
నాకేమో స్వీట్ క్రేవింగ్స్ చాలా ఎక్కువ. తిందామా వద్దా, తిందామా వద్దా, సర్లే దర్శనం అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళే ముందు తీసుకొని వెళ్దాంలే అనుకొని ఇంకా అలా అడ్జస్ట్ అయిపోయాను.
ఇంకా
ఇంకొకటి ఏంటంటే చీర కట్టుకున్నాను కదా, టెంపుల్కి వెళ్తున్నాను, పూలు పెట్టుకుంటే బాగుంటుంది కదా అని మా వారికి పూలు కొనివ్వమని అడిగాను. మా వారేమో అక్కడ ఉన్న వాళ్ళని అడిగారు, ఇక్కడ పూలు ఎక్కడ దొరుకుతాయంటే అసలు ఇక్కడ పువ్వులే దొరకవన్నారు. అదేంటి తల్లో పెట్టుకోనికి దేవుడి దగ్గర పూలు దొరకవా అంటే, ఎక్కువగా మీరు పెట్టుకునే పువ్వులు దొరకవు, మల్లె బట్ దేవునికి పెట్టడానికి మాత్రం పువ్వులు ఉంటాయి అన్నారు.
ఇక్కడ
నాకు కొంచెం విచిత్రంగా అనిపించింది. సో ఇంకా అదంతా పక్కన పెట్టేస్తే ఇదే అన్నమాట Hanuman Ghat. First of all మనం సీతారాముల దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ అయితే హనుమయ్యని దర్శించుకోవాలి కదా.
ఇంకా
హనుమయ్య దగ్గరికి అయితే మనం వట్టి చేతులతో వెళ్ళలేం కదా. అందుకోసమని హనుమాన్కి ఇష్టమైన ఆరెంజ్ కలర్ పువ్వులు, బంతి పువ్వుల మాలను తీసుకొని ఇంకా మేమైతే దర్శనానికి బయలుదేరాము. నిజం చెప్తున్నాను, అసలు ఇంత పబ్లిక్ ఉంటుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఎంట్రన్స్ లో పర్లేదు, కొంచెం ఫ్రీగానే ఉంది, వెళ్ళొచ్చని అనుకున్నాము. కానీ మనం మెట్టు మెట్టు ఎక్కేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాడ్ అవుతున్నారు. అసలు నాకు అర్థం కాలేదన్నమాట ఎక్కడి నుంచి వస్తున్నారు అని చెప్పేసి. అందరి చేతుల్లో నేను స్వీట్ బాక్స్ చూసాను, బట్ మాకు స్వీట్ బాక్స్ తీసుకెళ్ళాలని తెలీదు. అందుకని చెప్పేసి మేము మాలతోనే వెళ్ళిపోయామన్నమాట లోపలికి. చూసారు కదా పబ్లిక్ ఎలా ఉన్నారో. బాబోయ్, నేను అందులోంచి బయటికి రావడానికి ఎంత సమయం పట్టింది. అసలు ఎలా ఒత్తేసారు తెలుసా, ముందు వెనక ఏం చూసుకోవట్లే, అలా తోసుకుంటూనే వెళ్ళిపోతున్నారు. అండ్ నాకు అక్కడ ఆంజనేయ స్వామి ఫేసే కనిపించలేదు, అంతా పూల మాలలతో అలా విసిరేస్తూ ఉన్నారనమాట. ఇంకా పక్కన కూడా చిన్న చిన్న టెంపుల్స్ ఉండే ఆ టెంపుల్లోనే, సో అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఏదైనా బొమ్మలు తీసుకుందాము హర కోసం అని చెప్పేసి చూస్తున్నానమాట. ఇక్కడ అన్ని దీపాలు, పూజకు సంబంధించిన వస్తువులే ఉండే. పక్కకి వెళ్ళి చూశాను, బ్యాంగిల్స్ ఉండే. సో బ్యాంగిల్స్ అక్కడ నుంచి ఇక్కడ దాకా తీసుకురావాలంటే మళ్ళీ డ్యామేజ్ అవుతాయేమో అని చెప్పేసి ఇంకా హరకి ఒక కజిన్ సిస్టర్ ఉంది, సో తన కోసం అని చెప్పేసి బ్రేస్లెట్స్ తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి మనం రామ్ మందిర్కి వెళ్ళాలన్నమాట.
పర్ హెడ్ మాకు 20 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇది చాలా పెద్ద పెద్ద టమ్టమ్లా ఉన్నాయి, లైక్ బగ్గీ అని అనుకోవచ్చు, అలా ఉన్నాయన్నమాట. సో ఇదే ఇంకా రాముల వారి గుడి.
ఈ
గుడి ఓపెన్ చేసినప్పుడు అసలు నేను ఎప్పుడు వెళ్తానా ఈ టెంపుల్కి, నేను వెళ్ళి ఎప్పుడు దర్శించుకుంటానా, అసలు అయోధ్య వెళ్ళగలనా అని చెప్పేసి చాలా క్వశ్చన్స్ ఉండే నా మైండ్లో. అండ్ నేనైతే ఈ రోజు ఇక్కడున్నాను ఫైనల్లీ. ఈ ట్రావెలింగ్ అంతా ఒక పెద్ద బ్యూటిఫుల్ మెమరీలా ఉండిపోతుంది. అసలు నేను ఇన్ని రోజులు ఇంత దూరం ప్రయాణం చేశానా అని అనిపిస్తుంది. నేను ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. మేము రైల్వే స్టేషన్లో దిగినప్పటి నుంచి ఏ స్పాట్ చూసినా మనకు అక్కడ అన్ని మంకీసే కనిపిస్తున్నాయన్నమాట. నాకైతే ఇదే ఒక నిదర్శనంలా అనిపించింది. ఇంకా మేము లోపలికైతే వెళ్ళిపోయాము. లోపల ఎంటర్ అవ్వంగానే కూడా మాకు మంకీ కనిపించింది. ఇంకా అక్కడ బ్యాగ్స్ అవన్నీ స్కాన్ చేశారు.
గుడి
కట్టడం మాత్రం చాలా బాగుంది, చాలా స్పేషియస్ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఎంత పబ్లిక్ వచ్చినా చాలా ఈజీగా దర్శనానికి వెళ్ళిపోవచ్చు.
అంటే
ఆ డిస్కంఫర్ట్నెస్ అనేది ఉండదన్నమాట. అంత విశాలమైన ప్లేస్లో ఎంతమంది వచ్చినా చాలా ఈజీగా చాలా కంఫర్టబుల్గా మనం దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడ చెప్పుల స్టాండ్ అనేది ఉంటుంది, అక్కడ మనం చెప్పుల్ని డ్రాప్ చేసేసి వెళ్ళిపోవాలి. చూసారా, ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కొంచెం పెండింగ్లోనే ఉంది. స్టిల్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా బాగుంటుందేమో. ఇప్పుడే ఇంత అందంగా ఉంటే ఇంకా తర్వాత ఎంత అందంగా ఉంటుందో.
చూసారు
కదా, ఇక్కడ కూడా వర్క్ అనేది జరుగుతుంది. అండ్ ఆల్రెడీ మనకు అక్కడ బ్యాగ్ స్కానింగ్ అనేది జరిగింది కదా. సో బ్యాగ్ ఫోన్ లోపలికి అయితే not allowed అనమాట.
సో టెంపుల్ ముందే ఇవన్నీ మనం లాకర్ రూమ్లో పెట్టేసి వెళ్ళిపోవాలి.
ఇంకా
దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఈ గ్యాప్లోనే దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. అక్కడ ప్రసాదాలు ఇచ్చారు. దర్శనం అయితే చాలా మంచిగా చాలా ప్రశాంతంగా జరిగింది.
దగ్గర
దగ్గర దగ్గర ఒక 100 మీటర్స్ నుంచే ఆ దేవుణ్ణి కళ్ళారా చూస్తూ వెళ్ళొచ్చు అనమాట. చాలా లోపల కూడా చాలా ఫ్రీ స్పేస్ ఉంది. అసలు ఎక్కడ ఇబ్బంది అనిపించలేదు. నాకు ఇలాంటి దర్శనం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అంత దూరం వెళ్ళేది మనం దేవుణ్ణి కూడా మనస్ఫూర్తిగా చూసి మన మనసులో ఉన్న కోరికలు కానీ బాధలు కానీ చెప్పుకోవడానికి వీలుండేలా ఉండాలి. కానీ అంత కంజెస్టెడ్గా ఉంటే కూడా అంత పీస్గా అనిపించదు నాకు మాత్రం.
మైండ్
ఎలాగో దర్శించుకున్నాం కదా, సో అన్నదానం కూడా ఉంది అంటే ఇంకా అక్కడికి వచ్చామన్నమాట. సో అక్కడ ఒక బ్రదర్ నన్ను చూసి హాయ్ అని చెప్తున్నారు. ఇంకా మా వాళ్ళు చూడండి ఆల్రెడీ తీసుకొని రెడీ కూడా అయిపోయారు. ఇంకా మేము వెళ్ళి ప్రసాదాన్ని తీసుకోవాలి.
పొంగల్
మరియు పులిహారని పెడుతున్నారు. సో మేమైతే వెళ్ళి పొంగల్ తీసుకున్నాము. చాలా వేడి వేడిగా ఉంది, బట్ టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట.
అక్కడ
అందరు నిలబడి తింటున్నారు. సో పిల్లలతో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అక్కడ పక్కన ఒక హాల్ లా ఉండే, సో అక్కడ స్పేషియస్గా ఉంది. పిల్లల్ని తీసుకొని అక్కడికి వెళ్ళి తినండి అంటే ఇంకా అక్కడ నుంచి మేము ఇక్కడికి వచ్చేసి తింటున్నాం అనమాట. ఏదో కొంతసేపు అక్కడ రెస్ట్ తీసుకున్నట్టు కూడా అనిపించింది, because చల్ల గాలి వీస్తుంది. ఆ రూట్ అంతా ఎండగా ఉండే కదా దర్శనం దగ్గరికి. సో ఇక్కడ కొంచెం ప్రశాంతంగా చల్లగా ఉంటే ఇంకా తినేసి కొంచెం సేపు అక్కడే టైం పాస్ చేసేసి వెళ్ళాము. అండ్ మా వాళ్ళు కూడా రావడానికి కొంచెం టైం పట్టిందనమాట. సో అక్కడ అలా టైం మేనేజ్ చేసుకొని ఇంకా కొంచెం సేపు మాట్లాడుకున్నాము నేను మా వారు టెంపుల్ గురించి, టెంపుల్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి.
ఆ ప్రసాదం
ప్రసాదం ఏమో వేడి వేడిగా ఉంది, కొంచెం సేపు ఆగు చల్లార్చుకొని తిందామంటే లేదు ఫస్ట్ నువ్వు తిను అని చెప్పేసి నాకు పెడుతుంది. సర్లే చల్లార్చుకొని నువ్వన్నా తిను అంటే అది వినదు. నేనే మాట వినను అంటే ఇది నన్ను మించిన దానిలా ఉంది, నా మాట అస్సలు వినదు.
ప్రసాదం.
ప్రసాదం తినేసి అయితే బయటకు వచ్చేసాము. ఆ వేడికి చల్ల చల్లగా ఏదన్నా తాగాలనిపించింది. హరా ఏమో మాజా తీసుకుంది, నేనైతే ఇక్కడ మట్కా లస్సీ చాలా ఫేమస్ అని చెప్పేసి ఇంకా మట్కా లస్సీ తీసుకున్నాను. ఇది కంపేర్ టు నార్మల్ లస్సీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది అండ్ చాలా బాగుంది టేస్ట్. ఫస్ట్లో నేను ట్రై చేయొద్దని అనుకున్నాను, కానీ మా వాళ్ళలో ఒకళ్ళు తాగారనమాట, బాగుంది ట్రై చెయ్యి అంటేనే నేను తీసుకున్నాను. సో ఇంకా మా వారైతే నన్ను కొంచెం టీజ్ చేస్తున్నారు, ఏం కాదు ఎక్కడికైనా వచ్చినప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అని చెప్పేసి. సర్లే ఇంకా మా ముచ్చట్లు పక్కన పెట్టేసి ఈ వీడియో అయితే నేను ఇక్కడ నుంచి ఎండ్ చేసేస్తున్నాను. I hope మీకు కూడా ఈ దర్శనం నచ్చితే please do like, share and subscribe my channel. Bye.